ఇప్పుడైతే రంగురంగుల ప్రతిమలు, వినాయకుని ప్రతిమలు వచ్చాయి. కానీ ఖాళీ మార్కెట్కి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వాలి, మనకు నచ్చిన వినాయకుని విగ్రహం తెచ్చుకోవాలి, పూజించాలి. కానీ నా చిన్నతనంలో అలా ఉండేది కాదు. వాస్తవానికి నేను అప్పుడు మూడో తరగతి నుంచో నాలుగో తరగతి నుంచో వినాయకుని పెట్టడం మొదలుపెట్టాను. మా ఇల్లు ఓ పెంకటిల్లు, పాతది. దానికి మా ఇంటి చివరన స్టెప్స్ లాగా ఇట్లా ఉంటుండన్నమాట. మన బయట వెంటిలేటర్కి ఇట్లా ఉంటుంది కదా, ఆ వెంటిలేటర్కి ఎడ్జ్లో పెడుతుంటే ఆ రాళ్ళపైకి ఎక్కి, మా ఊరిలో ఒక వాగు ఉంటుంది. నేను మా ఫ్రెండు ఇంకో అతను శ్రీనివాసులు అని, ఆ వాగుకు వెళ్ళి మట్టి తోడుకొని ఇంటికి తీసుకొని వచ్చి, ఆ మట్టి ఆ వాగు నుంచి ఇంటికి తీసుకొచ్చే వరకే చాలా బరువుగా ఉంటుండే మట్టి. ఇంటికి తీసుకొని వచ్చి నాకంత సరిగ్గా పకడ్బందీగా తయారు చేయడానికి రాకపో, మా మిత్రుడే తయారు చేస్తుండే. చాలా మా తగ్గట్టు మేము బాగానే తయారు చేస్తుంటిమి. ఇక ఆ రోజు ఏదో మాకు తోచింది మేము రెండు అగరబత్తులు ఏదో ముట్టించి కుంకుమ బొట్టు అవి ఇవి పెట్టి అది చేసేవాళ్ళం. అప్పటికి పేద పరిస్థితి, ఏది ప్రత్యేకంగా వాస్తవానికి పులిహోర అనేది తినడమే ఒక వింతైన వంటకం అప్పటి టైంలో. అలాంటి సందర్భంలో మా ఊరిలో మామూలుగా అయితే 3-4 వినాయక మండపాలు ఉండేటివి. ఇప్పుడైతే చాలా ఉన్నాయి. అయితే ఒక వినాయకుని దగ్గరికి పూజ అవుతుందంటే మేము వెళ్ళేవాళ్ళం. ఆ వినాయకుని దగ్గర స్పెషల్ ఏంటంటే అక్కడ పులిహోర కానీ స్వీట్స్ కానీ బాగుంటుందని చెప్పి ఆ వినాయకుని దగ్గర పెట్టిన ఆ పులిహోరని అలాగే చేతిలో పెట్టుకొని తినకుండా ఓ దిక్కు గుమగుమలాడే వాసన వస్తుండే, తిందామా అని చెప్పి అనిపిస్తుండే. అరే ఇంటికాడ దేవునికి పెట్టాక మనం తినొచ్చులే అని చెప్పి అలాగే చేతిలో పెట్టుకొని పట్టుకొని ఇంటికి వచ్చి దేవునికి కొద్దిగా పెట్టి మిగిలేది నేను తినేవాడిని. అంతా బాగానే ఉంది కానీ తెల్లారి మళ్ళీ తెల్లారి ఎండకు మట్టి కదా, ఎటువంటి సపోర్ట్ లేకుంటుండే. నేను స్కూల్కి వెళ్ళి వచ్చేలోపు తొండమైన ఊసిపోతుండే, చెయ్యన్న కాలన ఊసిపోతుండే, <laughs> ఏదో ఒకటి ఒక ఊసిపోయి ఉంటుండే. మళ్ళీ మేము ఏదో రకంగా అవి అతికిస్తూ అలా అలా పలకల మీద నిలబెట్టేవాళ్ళం, అలా అలా అతికిస్తూ ఉండేవాళ్ళం. సరే అని చెప్పి 3 రోజులకు 5 రోజులకు ఇక ఘనంగా పిల్లలం పిల్లలం అందరం నాలుగు పైలది ఒక వెహికల్ తయారు చేసేవాళ్ళం, పిల్లలు ఆడుకునేటివి. నాలుగు డబ్బా మూతలు అలాంటివి పెట్టి వాటి మీద పెట్టి డ్యాన్సులు చేసుకుంటూ ఏదో ఒక కుంటలో లేకపోతే ఏదన్నా గుంతలలో నీళ్ళుంటే అందులో వేసేవాళ్ళం. ఆ వేస్తున్నప్పుడు కూడా ఎంతో ఎమోషన్ అయ్యేవాళ్ళం. అరే ఇంత అపురూపంగా 3 రోజులు 5 రోజులు ఉంచుకున్నాం, మళ్ళీ గణేష్ని మనం చూడలేమా అని చెప్పి ఆయనని సాగనంపుతుంటే కూడా ఎంతో ఎమోషనల్ అయ్యేవాడిని. అలా ప్రతి సంవత్సరం పెడుతూ పెడుతూ ఒక రోజున మా గల్లీలోనే ఒక అతను మొదటిసారి 270 రూపాయలకు మేము తయారు చేసిన మట్టి విగ్రహం దగ్గర పెట్టిన లడ్డూని 270 రూపాయలకు కొనుగోలు చేశాడు. ఆ 270 రూపాయలని తర్వాత సంవత్సరం అప్పుడు రంగురంగుల గణేషుని ప్రతిమ తీసుకొచ్చి మొదలు పెట్టాము. అది ఈ రోజున మా కాలనీలో ఒక ఉత్సవంగా అది ఇప్పటికీ విజయవంతంగా ప్రదర్శించబడుతుంది అనడానికి చాలా గర్విస్తున్నాను. ఇప్పుడంటే పెళ్ళిళ్ళు చేసుకొని బ్రతుకు తెరువు కోసం ఊరు కాని ఊరు వచ్చాం. కానీ పెళ్ళి కాకముందు ఊరిలో ఉన్నప్పుడు వినాయక చవితి వచ్చిందంటే చాలు, తెల్లవారిందంటే పొద్దుపోయేదాకా మొత్తం అక్కడనే ఉండేవాళ్ళం. డెకరేషన్ చేసుకుంటూ మొత్తం ముస్తాబు చేసుకుంటూ రంగురంగుల దీపాలు, వీధి దీపాలు అవన్నీ అలంకరించుకుంటూ నానా హంగామా చేసేవాళ్ళం. ఇప్పటికీ అలాంటి సరదా చేయాలని ఉన్నా చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎవరి జీవితంలోనైనా సొంత ఊరు పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత అన్నట్టు ఉంటుంది. కానీ ఏది ఏమైనా అలాంటి రోజులు మళ్ళీ రాకపోవచ్చు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కొన్ని సందర్భాలు కొంతవరకు అంటూ రాసి ఉంటాయి. అప్పుడప్పుడు ఎప్పుడైనా వినాయక చవితికి నేను ఊరికి వెళ్ళినప్పుడు, నిమజ్జనానికి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్స్ అప్పట్లో రండిరా ఎంజాయ్ చేద్దాం, డ్యాన్స్ చేద్దాం అంటే రాలేరు. ఎందుకంటే అదొక టైం అంతే. అదిగా అది మొహమాటం అనుకోవచ్చు, బిడియం అనుకోవచ్చు, ఏదో అలా మండపానికి వెళ్ళామా, దండం పెట్టుకున్నామా, బయటికి వచ్చామా, అంతే ఇక.
అప్పట్లో అయితే నిమజ్జనం రోజు వచ్చిందంటే చాలా అసలు ఎప్పుడు తెల్లవారేదో తెలియదు, ఎప్పుడు చీకటి అయ్యేదో తెలియదు. ఇప్పటికి మనం ఎన్నో విజయదశములు జరుపుకున్నాం, ఎన్నో వినాయక చవితిలు జరుపుకున్నాం, ఎన్నో సంవత్సరాలు మనం పుట్టి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు జరుపుకుంటూ వచ్చాము. ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ ఏది చివరి విజయదశమో, ఏది చివరి వినాయక చవితి ఎవరికీ తెలియదు. అందుకొరకే అందరితోనూ కలిసిమెలిసి పండుగలని అన్నింటినీ హాయిగా ఆనందంగా గడుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఆనందంగా కూడా అలానే జరుపుకోవాలి. ఎందుకంటే పండుగలు మనిషికి ఉల్లాసాన్ని ఇస్తాయి. తెల్లవారితే ఎవరి పనులు వాళ్ళకి. ఆ పండుగ రోజు నాడు మాత్రం అన్నింటినీ మర్చిపోయి, తనకున్న కష్టాలు నష్టాలను అన్నింటినీ మర్చిపోయి ప్రశాంతంగా గడపడానికే ఏమో ఆ దేవుడు ఇలాంటి పండుగలు మనకు ఇచ్చాడేమో అని చెప్పి అనిపిస్తుంది. నిరంతరము కూడా మనము వర్కు చేయలేము మనం. ఏది ఏమైనా గడిచిన కాలం మళ్ళీ రాదు. అది కేవలం మన జ్ఞాపకాలలో మాత్రమే మెదులుతూ ఉంటుంది. చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు మా ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించుకుని పూజించుకుంటుంటే నాకు నా చిన్నతనం అప్పటి రోజులు గుర్తుకు వచ్చాయి. ఇక ఏది ఏమున్నా మా పిల్లలు ప్రతిష్ఠిస్తుంటే చూసి ఆనందించాలి తప్పిస్తే ఇక ప్రత్యేకంగా అంటూ అలాంటి రోజులు మనము చూడలేం. ఓ రకంగా చెప్పాలి అంటే 90s kids పడ్డ ఆ కష్టాలు, ఆ అనుభూతులు, ఆ జ్ఞాపకాలు ఇప్పటి పిల్లలకు, ఈ మధ్యన పుట్టిన పిల్లలకు ఎవరికీ తెలియకపోవచ్చు. ఎందుకంటే మాదొక 90s kids అనేది ఒక చివరి అందమైన ఎంతో జ్ఞాపకమైన అనుభూతులు పొందిన సంవత్సరాలు, ఆ వయసు అలాంటిది. ఇలా ప్రతిదీ చెప్పుకుంటూ పోతే ప్రతిదీ ఒక కథే అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పాత జ్ఞాపకాలు, పాత రోజులు, పాత స్నేహితులు అవన్నీ ఎప్పటికీ ఉంటాయి. అవి జీవితాంతం మనతోనే ఉంటాయి. ఏది ఏమైనా సరే ఆ రోజులు వస్తే బాగుండు.